మహోన్నతుని చాటును నివసించిన వాడే సర్వశక్తి కలిగిన నీడను విశ్రమించిన వాడు. మహాజ్ఞాని అజ్ఞాని అయిపోయాడు, బలాఢ్యుడు బలహీనుడైపోయాడు, పరిశుద్ధుడు అపవిత్రుడిగా మార్చబడ్డాడు. ఎందుకని అంటే దేవునికి దూరమైతే అలానే ఉంటుంది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలోని దేవుడు నిర్మించిన, దేవుడు ఏర్పరచుకున్న, దేవుడు పిలిచిన ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక నీ పైన ఉంది. ఆ ప్రణాళికను విడిచిపెట్టినట్లయితే ఇదే జీవితం అవుతుంది. నీకు ఒక లిమిట్ ఉంది, ఆ లిమిట్ ప్రకారం నువ్వు వెళ్ళాలి. నువ్వు ఒక ఉద్దేశ ప్రకారంగా నువ్వు వెళ్ళాలి. వెళ్ళకపోతే నష్టాలు పాలైపోతావు, జ్ఞానాన్ని పోగొట్టుకుంటావు, అజ్ఞాని అయిపోతావు. అప్పటి వరకు నిన్ను ఘనపరిచిన వారే, అప్పటి వరకు నీ గురించి చప్పట్లు కొట్టిన వాళ్ళే, అప్పటి గురించి నిన్ను పొగిడిన వారే చివరికి నీ ముఖం కూడా చూడరు. చివరికి అసలు నిన్ను పట్టించుకోరు కూడా పట్టించుకోరు. నువ్వు బాధపడుతున్నా సరే నవ్వుకుంటూ వెళ్ళిపోతారు, దాటి వెళ్ళిపోతారు. నువ్వు కూర్చుని పిచ్చి వాళ్ళలాగా ఉంటే ఆ పిచ్చి స్థానంలో చూసి ఏమవుతారో తెలుసా? జాలి పడుకుంటూ వెళ్ళిపోతారు. నీ దగ్గర కూడా రారు, నీ దగ్గర కూడా రారు. ఒకని గర్వం ఏం చేస్తుంది? వాడు నాశనం చేస్తుంది. జాగ్రత్త. గర్వాన్ని తెచ్చుకున్నామా, అహంకారాన్ని తెచ్చుకున్నామా, నేను అది ఇదని చెప్పుకున్నామా, పడిపోతాం. ఎందుకనంటే వీళ్ళు పడిపోయారు. దావీదు సింహాసనం ఎక్కిన తర్వాత పడిపోయాడు. సంసోను బలాన్ని పొందుకున్న తర్వాత పడిపోయాడు. తర్వాత సొలొమోను జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత పడిపోయాడు. డబ్బును పొందుకున్న తర్వాత పడిపోయాడు. యూదా, యూదా, యూదా. అధికారంలోకి వచ్చిన తర్వాత పడిపోయాడు సౌలు.